Dear friends, welcome to Right Choice India. ఈ పోటీ ప్రపంచంలో మనం జాబులో మనం ఖచ్చితంగా జాయిన్ కావాలి అంటే మీరు ప్రిపరేషన్ ప్లాన్ వేసుకోవాలి. సో ప్రిపరేషన్ ప్లాన్ వేసుకొని ఆ ప్రిపరేషన్ ప్లాన్ ప్రకారమే జాబ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే ఊరికే ఏది పడితే అది చదువుతూ టైం వేస్ట్ చేసుకుంటే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన డిఎస్సిలో మీకు తెలుసు పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో, మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో మీకు అదంతా కూడా ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ మీ జాబు మీకు ఉందా లేదా, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారా లేదా అది ఆలోచించండి. నెగిటివ్స్ ఎప్పుడు ఆలోచించకూడదు. ఖచ్చితంగా మీ జాబు మీకు రావాలి అనే ప్రయత్నమే చేయాలి. Do or die, that's all. Okay, మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే ప్రయత్నం చేసే విధానంలో రకరకాలుగా మీరు ఫాలో అవుతుంటారు. బట్ నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో కండి. సో మెయిన్ ఇంపార్టెంట్, ప్రతి వ్యక్తికి కావాల్సింది ఒక జాబ్, గవర్నమెంట్ జాబ్. సో మీరందరూ ప్రయత్నం చేసేది కూడా గవర్నమెంట్ జాబ్ కోసమే. అది టీచర్ జాబ్ అంటే చాలా గౌరవమైన జాబ్. టీచర్ జాబ్ అంటే చాలా రెస్పెక్టెడ్ జాబ్. అది అది బాధ్యతతో ఉన్న జాబ్ అండి. రేపు పిల్లల భవిష్యత్ అంతా మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు పిల్లల్ని డాక్టర్లు చేయొచ్చు, ఇంజనీర్లు చేయొచ్చు, తర్వాత కలెక్టర్లు చేయొచ్చు. ఎన్ని రకాల అవకాశాలైనా మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి చాలామందికి టీచర్ జాబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. టీచర్ జాబ్ అంటేనే ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే దీనికోసం చాలా కృషి చేయాలి. ఊరికేనే రాదు జాబు. ఆయన చెప్పారు చూసారా, లలితా జ్యువెలరీ గుండె ఆయన, డబ్బులు ఊరికే రావు అంటే ఇక్కడ కూడా జాబ్ ఊరికే రాదండి. ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో మనం చాలా ఈజీగా ఆన్సర్ చేయగలిగితేనే, అంటే కష్టపడి ఆన్సర్ చేయడం కాదు, ఈజీగా సెకండ్స్లో ఆన్సర్ చేయగలిగితేనే మీరు జాబ్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మనకు ఒక క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చే టైం ఎంత అంటే అరవై సెకండ్లు అండి. ఈ అరవై సెకండ్ల కాలంలో క్వశ్చన్ అంతా చదవాలి, తర్వాత దాని ఆన్సర్ మనం చేయాలి, క్యాలిక్యులేషన్ చేయాలి, ఆ తర్వాత దానికి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ అరవై సెకండ్లలో చెయ్యాలి అంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేసుంటే అరవై సెకండ్లలో చేయగలుగుతారు. సో అయితే ఇక్కడ కొన్ని టిప్స్ తెలుసుకోవడం వల్ల మీరు అరవై సెకండ్లు కాదు ఆరు సెకండ్లలోనే ఆన్సర్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ టిప్స్ అన్నీ మనం Right Choice Academy India, Right Choice India మనం ఈ ఆన్లైన్ క్లాసుల ద్వారా చాలా రకాల టిప్స్ చెప్పడం జరిగింది. మీరు ఈ వీడియోస్ చూడడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. దాంతోపాటు మీరు జాబ్ ఖచ్చితంగా కొడతారనే నమ్మకంతో మేము ఈ టిప్స్ను ఫాలో అవుతూ మీకు ఉపయోగపడతాయి, సెకండ్స్లో ఆన్సర్ చేస్తారనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోస్ అందించడం జరిగింది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.